Hello viewers, welcome to R V Rupas world. ఈరోజు court movie రివ్యూతోని మీ ముందుకు వస్తున్నాను. ఎందుకంటే ఈ సినిమా గురించి కొంచెం చెప్పాలనిపించింది. చాలా కాలం తర్వాత ఒక వచ్చినటువంటి ఒక అద్భుతమైన సినిమా. ఎందుకంటే సినిమాపై ఎంత నమ్మకం లేకపోతే రిలీజ్కి రెండు రోజుల ముందే ప్రీమియర్స్ వేస్తారు కదా. మరి దీనికి ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే సినిమా బాగాలేకపోతే రాబోయే తన సినిమాను చూడొద్దని నాని చాలా ధీమాగా కూడా చెప్పాడు. కంటెంట్ ఉన్నటువంటి సినిమాలకి ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారనే గట్టి నమ్మకంతో ఉన్నటువంటి నాని తన నిర్మాణంలో ఈ court సినిమానైతే తెరకెక్కించారు. ప్రియదర్శి హీరోగా నటించిన ఈ సినిమాలో హర్ష్ రోషన్, శ్రీదేవిలు మెయిన్ రోల్ను ప్లే చేశారు. కంటెంట్ ఉన్న సినిమా వస్తే హిట్ ఇచ్చి కూర్చోబెట్టే బాధ్యత మాది అని మరోసారి నిరూపించారు తెలుగు ఆడియన్స్. చిన్న సినిమానే అయినా కూడా మరొక పెద్ద విజయం అయితే అందింది court సినిమాకి. సినిమా బాగాలేకపోతే నా నెక్స్ట్ మూవీ హిట్ త్రీ చూడొద్దని నాని ఎంత నమ్మకం లేకపోతే ఆ మాట చెప్తారు, అది అతని నమ్మకం కాబట్టి ఆయన నమ్మకం నిజమైంది. నే ఈయన నిర్మాణంలో ఇది పా మార్చి పద్నాలుగో తేదీన విడుదలైన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు అఖండ విజయాన్ని అయితే అందుకుంటోంది. ప్రియదర్శి లాయర్గా నటించినటువంటి ఈ చిత్రంలో హర్ష రోషన్లు, శ్రీదేవిలు హీరో హీరోయిన్లుగా నటించారు. నటుడు శివాజీ ప్రతినాయకుడి పాత్రను పోషించారు. అంతేకాకుండా మంగపతి పాత్రలో ఆయన వెండితెరపై రీ ఎంట్రీ ఇచ్చి థియేటర్స్లో భయపెట్టేసేటంత క్రూరంగా నటించి విజిల్స్ కూడా వేయించారు. చిన్న చిత్రంగా విడుదలైనా కూడా పెద్ద సినిమాతో పోటీపడి కలెక్షన్లను అయితే కొల్లగొడుతోంది. ఇక సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా court డ్రామా అదిరిపోయింది, కంట తడి పెట్టేటట్లు చేసింది అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇది beautiful middle class family story అండి. Man is the social animal అని అందరు. మనం మన సమాజంలో ఎన్నో చట్టాలను ఏర్పరచుకున్నాం, కానీ ఆ చట్టాలపై మనకే అవగాహన ఉండదు. మరి పోక్సో యాక్ట్, అసలు పోక్సో చట్టం అంటే ఏంటి, దాన్ని మనం ఏ విధంగా ఉపయోగిస్తున్నాం, ఆ చట్టాన్ని మిస్యూజ్ చేస్తున్నామా, ఈ విషయాలన్నిటిపైన కూడా అవగాహన కల్పిస్తూ అద్భుతంగా సినిమా అయితే తీశారు. ఈ కాలంలో ఇలాంటి అంటే మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు రావడం ఎంతో అవసరం. కాబట్టి అంటే సమాజంలో మనము ఎన్నో అంశాలైతే చూస్తున్నాము, ఎన్నో ఈ సినిమాలో నటినట్లయితే వాళ్ళ పాత్రల్లో జీవించేశారండి. ముఖ్యంగా వీళ్ళు కొత్త హీరో హీరోయిన్స్ అయినా కూడా చాలా బాగా నటించారు. ప్రతి క్యారెక్టర్ మైండ్లో కూడా ప్రింట్ అయిపోతుంది మనకి.
ఈ కథను నమ్మి మన ముందుకు తీసుకురావాలనే కాన్ఫిడెన్స్ నానిగారికి ఎలా వచ్చిందో కానీ ఇలాంటి సినిమాలు మనం రెగ్యులర్గా చూడలేము. మీరు ఒకప్పుడు మిస్ అయ్యి తర్వాత ఎప్పుడైనా టీవీలో చూస్తే అరే రే థియేటర్స్లో మిస్ అయిపోయామనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా థియేటర్స్కి వెళ్ళి అయితే చూడండి. ఇక ఒక మంచి అంటే మెసేజ్ ఓరియంటెడ్ పిక్చర్ అయితే అవుతుంది. ఎందుకంటే నేటి సమాజంలో యువతి యువకులకి చట్టాల మీద అవేర్నెస్ అయితే కావాలి. కాబట్టి ఒక మంచి ఫిల్మ్ అవుతుందనే నా ఉద్దేశం. Thank you for watching. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.